Friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 951 ఎపిసోడ్ పార్ట్ నెంబర్ 2 తెలుగులో తెలుసుకుందాము. తాత్యా ద్వారకామాయి వద్దకి గుమ్మడికాయ తీసుకొని చేరుకోగా వెంటనే సాయి గుమ్మడికాయని కోసి అందులో ఉన్న గుజ్జు మొత్తాన్ని బయటకు తీసేసి తర్వాత ఒక కర్రని ఉపయోగించి ఆ గుమ్మడికాయకి రంధ్రాలు చేస్తూ ఉంటారు. ఇంతలో బాయజమ్మకి తాతయ్యకి సాయి ఏం చేస్తున్నారో అర్థం కాక అలా తీక్షణంగా చూస్తూ ఉండిపోతారు. మరోవైపు వైద్యుణ్ణి పిలిపించగా ఆ ముసలి మహిళ కంగారుగా నా సాయికి ఏమైందో చూడండి అని ఆందోళనగా బాధపడుతూ అడుగుతుంది. వెంటనే ముసలి వ్యక్తి, నేను విగ్రహం మొత్తం చూశాను, సాయికి ఎటువంటి ఇబ్బంది లేదు, అతను అంతా బాగానే ఉన్నారు, మీరు ఆందోళన పడవలసిన అవసరం లేదు, ఇదిగోండి తీసుకోండి అని అలా ఆమె చేతికి ఇవ్వగా వెంటనే ఆమె అలా చూస్తూ ఉంటుంది. ఇంతలో కుమారుడు ధన్యవాదాలు వైద్యుడు గారు అని అంటారు. వెంటనే మహిళ, చూడండి మీరు కొంత సమయం ఇక్కడే ఉండండి, మీరు సాయిని పరీక్షించారు, సాయికి ఆరోగ్యం బాగానే ఉందని నేను ఎలా నమ్మాలి, నాకు మీరు సాక్ష్యం చూపించండి అని అడగ్గా వెంటనే వైద్యులు ఆశ్చర్యానికి గురి అవుతారు. ఏమిటి సాక్ష్యమా అంటూ వెంటనే ఆమె, హా, ఇప్పుడు మీరు సాయి యొక్క హృదయ స్పందన విన్నారా? లేదు కదా, మీరు సాయి హృదయ స్పందన విని సాయి ఆరోగ్యం బాగుంది అని నాకు తెలియపరచాల్సి ఉంటుంది. ఇప్పుడు నేను కూడా విన్న తర్వాతనే సాయి ఆరోగ్యం బాగుంది అని నమ్ముతాను అనగా వెంటనే కుమారుడు కలగజేసుకొని, అమ్మా అదెలా సంభవం అనగా వెంటనే ఆమె, అవును డాక్టర్ గారిని పిలిపించారు కాబట్టి వైద్యుడు ఆ మాత్రం కూడా టెస్ట్ చేసి చెప్పలేరా? అతను ఖచ్చితంగా హృదయ స్పందన విని అంతా బాగుంది అని నిర్ధారించుకున్న తర్వాతనే నాకు తెలియపరచాలి, అప్పటి వరకు నేను ఊరుకునే ప్రసక్తే లేదు. చూడండి వైద్యులు గారు, మీరు నా సాయి విగ్రహాన్ని తీసుకొని మీరు పరీక్షించి హృదయ స్పందన విని అంతా బాగుంది అని మీకు అనిపించినప్పుడు నాకు కూడా వినిపించే ప్రయత్నం చేయండి అని అంటారు. అతను ఆశ్చర్యానికి గురి అవుతాడు. వెంటనే కుమారుడు, అమ్మా కొంచెం అర్థం చేసుకో అమ్మా, నీవు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు అని అలా తల్లితో మాట్లాడుతూ ఉండగా వారి మధ్య వాగ్వాదం మొదలవుతుంది. అక్కడ ఉన్న నానాసాహెబ్ గారు అక్కడ వారంతా అలా చూస్తూ ఉండిపోతారు. వెంటనే కుమారుడు, అమ్మా నీకు ఎలా చెప్పాలి ఏమిటి అనేది మాకు అర్థం కావడం లేదు, ఒక విగ్రహం నుంచి మనకి అసంభవం హృదయ స్పందన వినడం అనేది అని అలా కుమారుడు చెప్పినప్పటికీ కూడాను వినడు. వెంటనే ఆమె అలా వాగ్వాదంతో మాట్లాడుతూ మాట్లాడుతూ ఒక్కసారిగా కింద పడబోతుంది ఆయాసంతో. వెంటనే కొంచెం మంచినీరు తీసుకువచ్చి ఆమెకి తాగించి, అమ్మా దయచేసి పరిస్థితిని అర్థం చేసుకో, ఇప్పుడు నీవు ఎందుకు ఇలా మొండి పట్టు పడుతున్నావో అర్థం కావడం లేదు అని అలా ఆమెతో మంచినీరు తాగించే ప్రయత్నం చేసినప్పటికీ కూడా నేను ముట్టుకోను, సాయికి ఆరోగ్యం అంతా బాగుంది అని తెలిసే వరకు నేను ఎట్టి పరిస్థితిలోనూ పచ్చి మంచినీరు కానీ ఆహారం కానీ ముట్టుకునే ప్రసక్తే లేదు అని అలా మారం చేస్తుంది. వెంటనే ఏం చేయాలో అర్థం కాక కోడలు, ఏమండి ఇప్పుడు మనం ఏం చేయగలుగుతాము, ఈమె నీరు ఆహారం తీసుకోకపోతే పరిస్థితి చేదాటిపోతుంది, మనం ఎలాగోలా నచ్చజెప్పాల్సి ఉంటుంది కదా అని ఆమె కూడా బాధపడుతూ ఉండిపోతుంది. కుమారుడు అలా కొంత సమయం వరకు చెప్తారు, ఆమె వినరు. వెంటనే ఆమె, చూడండి వైద్యులు గారు, నా యొక్క సాయి హృదయ స్పందన వినండి, నాకు తెలియపరచండి అని అలా మరలా చేతికి ఇవ్వగా అతను చేసేదేమీ లేక ఇప్పుడు ఈమెని ఎలా నేను నచ్చజెప్పాలి, నేను ఎలా సాయి స్పందన వినిపిస్తుంది అని ఆమెకి వినిపించాలి, నాకు ఏమీ అర్థం కాకుండా ఉంది, అయోమయంగా గందరగోళంగా అనిపిస్తుంది అని ఆలోచనలో ఉంటారు. ఇంతలో మహిళ, చూడండి దయచేసి నా సాయి ఆరోగ్యం ఎలా ఉందో పరీక్షించండి అని అలా ఆందోళనగా అడుగుతూ ఉండిపోతుంది. వైద్యులు ఆలోచిస్తూ ఉంటారు. ఇంతలో మరోవైపు ద్వారకామాయి వద్ద సాయి సిద్ధం చేసిన గుమ్మడికాయని అలా ఒక దీపం మీద బోర్లిస్తారు. వెంటనే ద్వారకామాయి మొత్తం ఒక్కసారిగా వెలుగుతో అలా ప్రసారమవుతుంది. అక్కడ ఉన్న ఆ వెలుగుని చూస్తూ తాత్యా, బాయిజమ్మ, సాయి అసలు ఏం జరుగుతుంది ఇక్కడ, మీరు అసలు ఏం చేస్తున్నారో అర్థం కాకుండా ఉంది, ఏమిటిదంతా అని అడుగుతూ ఉంటారు. ఇంతలో మరోవైపు అలా ఆ యొక్క విగ్రహాన్ని తీసుకొని చెవు వద్ద పెట్టుకుంటాడు వైద్యుడు. వెంటనే అతనికి అలా సాయి యొక్క హృదయ స్పందన వినిపించడం ఆరంభమవుతుంది. అది కళ లేక నిజమా అని అలా ఆశ్చర్యపోతూ అలా చూస్తూ ఉండిపోతాడు కొంత సమయం వరకు. తర్వాత అతను తేరుకొని వినిపిస్తుంది అంటూ ఆ మహిళకి ఇవ్వగా ఆమె కూడా చెవి దగ్గర పెట్టుకొని వినిపిస్తుంది, నీవు కూడా విను బాబు అని చెప్పి తన కుమారునికి ఇచ్చి, సాయి మీరు ఇప్పుడు బాగానే ఉన్నారని నాకు నమ్మకం కలిగింది, నీల్కాంత్ ఇదిగో నీవు కూడా సాయి యొక్క హృదయ స్పందన విను అని అలా చేతికి ఇవ్వగా కుమారుడు అసలు అమ్మ ఏం మాట్లాడుతుంది అంటూ అలా చెవి దగ్గర పెట్టుకుంటాడు. వెంటనే అతనికి కూడా వినిపించడంతో అతను ఆశ్చర్యపోతూ ఇది అసలు కళ లేక నా భ్రమణ అని అలా నిర్ఘాంతపోయి చూస్తూ ఉండిపోతాడు. వెంటనే అతను కొంత సమయానికి నాకు అసలు ఏమీ అర్థం కాకుండా ఉంది అని తనని తాను నిజంగా ఇదంతా ఒకవేళ కల ఏమో అని గిచ్చుకొని, లేదు లేదు ఇది నిజంగానే నాకు వినిపిస్తుంది అని ఒకటికి రెండు సార్లు చెవి దగ్గర పెట్టుకొని ఆ తర్వాత మరలా ఆ విగ్రహాన్ని చేతిలోనికి చూసుకుంటూ వినే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. తర్వాత పక్కనే ఉన్న నానాసాహెబ్ అలాగే భార్యకి కూడా నిజంగానే వినిపిస్తుంది, అమ్మ రోజు చెప్తుంటే మనం అర్థం చేసుకోలేకపోతున్నాము, స్వయంగా నాకు ఇప్పుడు వినిపిస్తుంది అని అలా మాట్లాడుతూ ఉంటాడు. ఇంతలో మరోవైపు చిప్రి ఆందోళన పడిపోతూ, నేను తయారు చేయాల్సిన దుప్పట్లకు సంబంధించిన సామాగ్రి కనిపించడం లేదు, ఇప్పుడు అది లేకపోయినట్లయితే నేను దుప్పట్లు తయారు చేయడం అనేది అసంభవం అవుతుంది, ఈరోజు పని జరగడం కూడా కష్టమవుతుంది, రిహానా గారి వద్ద తయారు చేసే ఇన్స్ట్రుమెంట్స్ ఇంకా లేని కూడా లేవు, ఈరోజు పని ఎలా చేయాలి అని ఆందోళనగా అటు ఇటు తిరుగుతూ మొత్తం వెతికే ప్రయత్నంలో నిమగ్నం అవుతుంది. వెంటనే కూతురు, అమ్మా ఒకవేళ నిజంగా అవి లేకపోయినట్టయితే నీవు ఈరోజు పనికి వెళ్ళడం జరగదా అని అడుగుతుంది. వెంటనే ఆమె అలా ఆ అమ్మాయి నవ్వుతూ అడగడాన్ని గ్రహించి, ఎందుకు అంతగా నవ్వుతూ అడుగుతున్నావు, ఏమిటి విషయం అని అడుగుతారు. వెంటనే ఆ అమ్మాయి, మరి ఏడవాలా ఏంటి నీ వస్తువులు కనిపించకపోతే అనగా, ఇంతలో ఆమె, చూస్తుంటే నీవు నా దగ్గర ఏదో దాస్తున్నట్టుగా అనిపిస్తుంది, ఖచ్చితంగా నీవే వాటిని ఎక్కడో దాచిపెట్టావని నా అభిప్రాయం, చెప్పు, నిజం చెప్పు, ఎక్కడ దాచిపెట్టావు, ఏం చేశావు అని చెప్పి అడగ్గా లిఖిత అటువంటిది ఏమీ లేదు అని అలా అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. నేను చెప్పను అనగా వెంటనే పట్టుకుని, చెప్పు, ఇప్పుడు నీవు నీ తల్లినే మోసం చేసే ప్రయత్నం చేద్దాం అనుకుంటున్నావా, నీ తల్లిని ఇలా ఆట పట్టించే అంత పెద్దదానివైపోయా అనుకుంటున్నావా అని చెవి మెల్ల తిప్పుతూ నిజం చెప్పు అని అడగ్గా, అమ్మా అది నేను మంచం కింద దాచిపెట్టానమ్మా అనగా వెంటనే జిప్రి అలా వస్తువులని తీసుకొని అవి తనవే అని నిర్ధారించుకొని దాచిపెట్టి నన్ను ఎప్పటి వరకు ఆట పట్టిస్తావా, చూడు ఎంత సమయం వృధా అయిపోయిందో, నీ కారణంగా ఇప్పుడు నేను ఆలస్యంగా వెళ్ళాల్సిన సమయం ఎక్కువైపోయింది, చూడు ఇప్పుడు ఏదైనా చేసే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఇది చేయడం సరైందా కాదా అని చేయాల్సి ఉంటుంది. ఇలా పని సమయంలో నువ్వు ఆట పట్టించడం, సమయం వృధా చేయడం మంచిది కాదు. ఎందుకంటే ఇప్పుడు నేను వెళ్ళి పని మొదలుపెట్టి కొంతైనా ఇప్పుడు నేత నేసి ఉండేదాన్ని కదా అనగా వెంటనే లిఖిత, అమ్మా ఇంతకు ముందు నీవు నాతో సమయం గడిపేదానివి, కానీ ఇప్పుడు పని, ఇల్లు, ఇంటికి రావడం, భోజనం వండడం, నాకు భోజనం పెట్టడం, ఆ తర్వాత మరలా వెళ్ళిపోవడం ఇదే జరుగుతుంది. కనీసం మన ఇద్దరం కూర్చొని ప్రశాంతంగా మాట్లాడుకున్నది కూడా లేదు గత కొద్ది రోజులుగా. నీవు నాతో అసలు కనీసం సమయం కూడా గడపడం లేదు, అందుకే నేను ఇలా చేశానమ్మా అనగా వెంటనే జిప్రి, చూడు లిఖిత, నేను ఏది చేస్తున్నా నీ మంచి కోసమే. ఇప్పుడు మనకి 200 దుప్పట్లు తయారు చేసే అవకాశం లభించింది కదా, అందుకే దీని ద్వారా నేను డబ్బు బాగా వచ్చిన తర్వాత నిన్ను ఒక మంచి పాఠశాలలో చేర్పిస్తాను. ఆ తర్వాత నీవు పాఠశాలకు వెళ్ళవచ్చు, అలాగే పిల్లలతో కలిసి ఆడుకోవచ్చు, బాగా చదువుకోవచ్చు, నీకు అక్కడ చాలామంది స్నేహితులు అవుతారు, నీవు చాలా చక్కగా ఉండవచ్చు. నీవు చూడు, నీవు అనుకున్న దానికంటే గొప్పగా జీవించడానికి మనకి డబ్బు అలాగే కొంత సంపద అవసరం. అందుకే నేను ఇలా నీతో సమయం గడపలేకపోతున్నాను, అంతేకాని నేను నిన్ను దూరం పెట్టాలని కాదు, అలాగే నిన్ను బాధించాలని కాదు. దయచేసి పరిస్థితిని అర్థం చేసుకో. మనం కావాల్సింది కోరుకున్నది కొనుక్కోవచ్చు, తిండి తినవచ్చు, ఇవన్నీ కేవలం డబ్బు చేతిలో ఉన్నప్పుడు మాత్రమే కదా జరుగుతాయి. కాబట్టి కొంతకాలం వరకు మనం కష్టం చేసుకోవాలమ్మా, అర్థం చేసుకుంటావు కదూ, మా మంచి తల్లివి కదూ అని అలా నచ్చజెప్పగా వెంటనే ఆ అమ్మాయి హా అలాగే అమ్మా అని అంటుంది. వెంటనే తల్లి అలా ఆప్యాయతగా దగ్గరికి తీసుకొని, చూడు చెప్పింది కొంచెం అర్థం చేసుకో, నీవు ఖచ్చితంగా అర్థం చేసుకుంటావనే ఆశిస్తున్నాను అని అలా అక్కడి నుంచి బయలుదేరుతుంది. రేపు ద్వారకామాయి వద్ద ఉన్న సాయి నీల్కాంత్ అనగా వెంటనే నీల్కాంత్కి అలా సాయి యొక్క మాటలు వినిపించడం మొదలవుతాయి. అతను ఆశ్చర్యపోతూ, అసలు విగ్రహం నుంచి నాకు ఇలా మాటలు ఎలా వినిపిస్తున్నాయి, ఇదంతా నిజమేనా అని ఆశ్చర్యంగా అలా వింటూ ఉంటారు. ఇంతలో సాయి, ఏం చేస్తున్నావు, నీవు నీ తల్లి మాటల్ని ఆందోళన పడుతూ ఉన్నావు అనగా ఇంతలో బాయిజమ్మ సాయి ఏం చేస్తున్నారో అర్థం కాక ఆందోళనలో ఉంటారు. వెంటనే సాయి, బాయిజమ్మ, ఒక మనిషి వృద్ధాప్యంలోకి చేరుకున్న తర్వాత వారి యొక్క మనసు మరింత సున్నితంగా మారిపోతుంది. వారు ఆ సమయంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారు ఏమిటి అనేది కనీసం వారికి కూడా అర్థం కాదు. ఎంత సున్నితంగా మారిపోతారు అంటే వారు మరింత చిన్న పిల్లల్లాగా ప్రవర్తిస్తూ ఉంటారు. వారు ఆ సమయంలో చాలా అంటే చాలా అల్లరిగా ప్రవర్తిస్తూ ఉంటారు. కాబట్టి మనం చిన్నతనంలో ఉన్నప్పుడు మనల్ని ఎంత ప్రేమ ఆప్యాయతల్లో వాళ్ళు చూసుకున్నారో అంత ప్రేమ ఆప్యాయతలతో మనం వారిని కూడా చూసుకునే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. నిజానికి ఇప్పుడు ఉన్నవారంతా వారు ప్రవర్తించే తీరును చూసి ఇప్పుడు ఉన్న పరిస్థితుల్ని బట్టి వారిని అపార్థం చేసుకుంటూ ఉంటున్నారు. కానీ చిన్నపిల్లల మనస్తత్వం కలిగి ఉన్న వృద్ధాప్యంలోని వారందరినీ మనం జాగ్రత్తగా చూసుకునే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. వారు చాలా సున్నిత మనస్తత్వంతో ఉంటారు కాబట్టి వారు చిన్నపిల్లల్లాగా ప్రవర్తిస్తూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో వాళ్ళు మనం చెప్పిన మాట వినరు, వారు చెప్పిందే మనం వినాలని మొండికేసే ప్రయత్నం కూడా చేస్తారు.
కాబట్టి అటువంటప్పుడు మనమే సర్దుకుపోవడం మంచిది. ఎందుకంటే వారికి ఆ వయసులో ఏం చేస్తున్నాము ఏమిటి అనేది తెలీదు అని అలా సాయి మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో ఈ మాటలన్నీ నీల్కాంత్కి వినిపిస్తూ ఉంటాయి. పక్కనే ఉన్న నానాసాహెబ్ గారు, ఇదేమిటి నీల్కాంత్ ఇంత తీక్షణంగా మౌనంగా అలా వింటూ ఉన్నారు, అసలు నిజంగా ఆ యొక్క విగ్రహం నుండి మాటలు వినిపిస్తున్నాయనేది నిజమేనా అని అలా ఆశ్చర్యపోతూ ఉంటారు. ఇంతలో సాయి, చూడండి, మనం బాల్యంలో ఒకలాగా, యవ్వనంలో ఒకలాగా, అలాగే వృద్ధాప్యంలో ఒకలాగా ప్రవర్తిస్తూ ఉంటాము. అది ఆ స్థానంలో ఉన్నవారికి మాత్రమే తెలుస్తుంది. వారు చిన్నపిల్లల్లాగా ప్రవర్తించడంతో మనం అపార్థం చేసుకుంటూ ఉంటాము. యుక్త వయసులో ఉన్నవారము మనకి వారి యొక్క ప్రవర్తన అర్థం కాక వాళ్ళు కొంచెం ఎలా పడితే అలా ప్రవర్తిస్తున్నారని అభిప్రాయపడుతూ వారి మీద కోపం తెచ్చుకునే ప్రయత్నం చేస్తూ ఉంటాము. అది ఏమాత్రం మంచిది కాదు. వీలైనంత వరకు వారిని చక్కగా చూసుకునే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. వారి అలవాట్లని మనం మార్చే ప్రయత్నం చేయడం కంటే మనమే వారి అలవాట్లు, పద్ధతులు, అలాగే వారి మనస్తత్వానికి తగ్గట్టుగా మనం వారితో మాట్లాడే ప్రయత్నం చేయడం మంచిది. దాని ద్వారా వారు సంతోషంగా ఉండగలుగుతారు, మంచి అనుభూతిని పొందగలుగుతారు అని సాయి మాట్లాడిన మాటలన్నీ నీల్కాంత్కి అలా విగ్రహంలో వినిపిస్తాయి. వెంటనే అతని కళ్ళ నుండి అలా నీరు కారుతూ ఉంటుంది. ఇంతలో అతనికి ఒక్కసారిగా తన తల్లి గురించి మాట్లాడిన మాటలన్నీ అలా గుర్తు వస్తూ ఉంటాయి. ఆమె ఈ వయసులో ఏం చేస్తుంది ఏమిటి అనేది ఆమెకే తెలియాలి, ఎంత చెప్పినా కూడా వినడమే లేదు, ఆమె మతం ఆమెదే అని అలా తల్లి గురించి మాట్లాడిన మాటలన్నీ గుర్తురాగా భావోద్వేగానికి గురి అవుతూ వెంటనే తల్లిని ఆప్యాయతగా హత్తుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇంతలో సాయి మాట్లాడిన మాటలు పక్కనే ఉన్న బాయిజమ్మ విని, సాయి అసలు మీరు ఏం చేస్తున్నారు? మీరు ఎవరికైనా ఏమైనా తెలియపరుస్తున్నారా? ఎవరితో అయినా మాట్లాడుతున్నారా అని అడుగుతారు. వెంటనే సాయి, చూడు బాయిజమ్మ, కొన్ని సందర్భాల్లో కొంతమంది ఏం చేస్తున్నారు ఏమిటి అనేది తెలుసుకోవడం కష్టతరమవుతుంది. వృద్ధాప్యంలో ఉన్న వారిని మనమే జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. వారు చిన్నపిల్లల మనస్తత్వం కలిగి ఉంటారు కాబట్టి వారు ఆ సమయంలో ఏం చెప్పినా కూడా వినడానికి సిద్ధంగా ఉండరు. వారి మనస్తత్వానికి తగ్గట్టుగా మనమే అన్ని నిర్ణయాలు తీసుకొని వారిని చక్కగా మార్చే ప్రయత్నం చేయడం మన బాధ్యత కూడాను అని అలా మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో ఈ సంభాషణలు అన్నీ విన్న నీల్కాంత్ ఒక్కసారిగా భావోద్వేగానికి గురి అవుతూ అలా సాయి యొక్క విగ్రహాన్ని పట్టుకొని చూస్తూ నిలబడిపోయి ఉంటారు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.